గత జన్మల కర్మ ఫలితాలు ఈ జన్మలో కలుగుతాయా? ఈ జన్మలో చేసిన కర్మఫలం ఈ జన్మలోనే దొరుకుతుందా? అవును. అంటే మరి పూర్వజన్మ కర్మఫలం ఏమవుతుంది? ఆ పూర్వజన్మల కర్మల ఫలం ఎవరికి ఎప్పుడు దొరుకుతుంది? కర్మలు వాటి ఫలాలు మనిషి జీవితంలోనే చేసే పనులు ఆధారంగా వస్తాయి. మన పూర్వజన్మ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉందో ఎవరికీ తెలియదు. బహుశా ఎవరికి గుర్తు కూడా ఉండదు. ఒక శిశువుగా పుట్టిన మనిషి పెరిగే కొద్దీ ఈ సంసార మాయలోనూ చిక్కుకుంటారు. మనిషి చేసే కర్మల ఫలం అతని జీవితం ఆధారంగా వస్తుంది. మరి పునర్జన్మ అంటే ఏమిటి? భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి ఇలా వివరించసాగారు. మనిషి చేసిన కర్మఫలం ఎప్పుడు అతనికి తప్పక దొరుకుతుంది. మీరు గమనించే ఉంటారు, మంచి కర్మలు చేసేవాళ్ళు కష్టాల్లో ఉంటారు. కానీ చెడు కర్మలు చేసేవాళ్ళు సంతోషంగా సుఖంగా జీవిస్తూ ఉంటారు. మంచి పనులు చేసేవాళ్ళు తమతో ఇలా ఎందుకు జరుగుతుందని బాధపడతారు. కానీ చెడు కర్మలు చేసేవాళ్ళు సంతోషంగా సుఖంగా జీవిస్తుంటారు. మంచి పనులు చేసేవాళ్ళు తమతో ఇలా ఎందుకు జరుగుతుందని బాధపడుతూనే ఉంటారు ఎప్పుడూ కూడా. అధర్మ మార్గంలో నడిచే వాళ్ళు సంతోషంగా జీవితాన్ని ఆనందిస్తూ ఉంటారు. మీ మనసులో కూడా ఇలాంటి ప్రశ్నలు వచ్చాయా? అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం. భగవద్గీతలో రాసినది శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నది. గీతలో చెప్పిన కథ ప్రకారం అర్జునుడికి ఏదైనా సందేహం వచ్చినప్పుడు ఆయన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళేవాడు. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి తన సందేహాన్ని వెళ్ళబుచ్చారు. శ్రీకృష్ణుడు ఏమిటి నీ సందేహం అని అడిగారు. అర్జునుడు ఇలా అడిగాడు, మంచి వాళ్ళకి ఎప్పుడు చెడు ఎందుకు జరుగుతుంది? చెడ్డవాళ్ళు సంతోషంగా ఎందుకు కనిపిస్తున్నారు? పూర్వజన్మలో కూడా పూర్వజన్మ కర్మల ఆధారం దొరుకుతుందా? అర్జునుడి నోటి నుండి ఇలాంటి మాటలు విని శ్రీకృష్ణుడు నవ్వి, మనిషి ఆలోచించినట్లు అనుభవించినట్లు ఏమీ జరగదు. అజ్ఞానం వల్ల అతడు సత్యాన్ని గ్రహించలేడు. కాబట్టి శ్రీకృష్ణుని చెప్పిన ఆ మాటలు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి పవిత్రమైన మాటలను వినాలని, అర్థం చేసుకోవాలని అనుకుంటే ఈ కథను కథను వినండి. ఎందుకంటే ఈ కథలో మీకు ఎక్కడా దొరకని జ్ఞానం దొరుకుతుంది. శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థా, నీకు ఒక కథ చెప్తాను. ఒక కథ విన్న తర్వాత ప్రాణికి తన కర్మలు తగిన ఫలితం ఎలా దొరుకుతుందో నీకు అర్థమవుతుంది అన్నారు. ఒక ఊరిలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. ఒకరు వ్యాపారి, ధర్మంలో గట్టి నమ్మకం ఉండేవాడు. పూజలు దాన ధర్మాలు చేసేవాడు. ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళి భక్తితో దేవుణ్ణి పూజించేవాడు. మరొకడు దేనికి పూర్తి విరుద్ధంగా అతడు గుడికి వెళ్ళేవాడు, కానీ పూజలు చేయడానికి కాదు, గుడి బయట ఉండే చెప్పులు దొంగిలించడానికి. దాన ధర్మాలతో అతడికి సంబంధం లేకుండా దేవుడి పైన కూడా లేదు. కాలం గడించింది. ఒకరోజు భారీ వర్షం కురిసింది.
ఆ రోజు గుడిలో పూజారి లేని సమయంలో ఆ దొంగ గుడి డబ్బంతా దొంగిలించాడు. అదే సమయంలో ధర్మబద్ధంగా జీవించే ఆ వ్యాపారి కూడా గుడికి వచ్చారు. దురదృష్టవశాత్తు పూజారి అతన్ని దొంగ అనుకొని అరిచాడు. జనం గుమికూడారు. ఆ వ్యాపారిని బాగా కొట్టారు. ఎలా తప్పించుకొని బయటకు వచ్చాడు. కానీ అదృష్టం అతన్ని అక్కడ కూడా వదలలేదు. గుడి బయట కూడా ఒక వాహనం ఢీకొట్టి అతడు గాయపడ్డాడు. రోడ్డు మీద వెళ్తూ గుడి డబ్బు దొంగిలించిన ఆ వ్యక్తిని కలిశాడు. ఆ దొంగ, ఈరోజు నా అదృష్టం బాగా కలిసొచ్చింది, ఒక్కసారిగా ఎన్ని డబ్బులు దొరికాయి అన్నాడు. ఇదంతా చూసి ఆ వ్యాపారికి చాలా బాధేసింది. ఇంటికి వెళ్ళి దేవుడి చిత్రపటాలన్నీ తీసేసి కొన్ని సంవత్సరాల వరకు కూడా అతడు దేవుణ్ణి పూజించలేదు. మరికొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళిద్దరూ చనిపోయారు. మరణించిన తర్వాత ఇద్దరు యమధర్మరాజు సభలో నిలబడ్డారు. ఆ మంచి వ్యక్తి ఆ దొంగను చూసి కోపంతో ఊగిపోయాడు. యమధర్మరాజుతో, నేనెప్పుడు మంచి పనులే చేశాను, దాన ధర్మాలు చేశాను, కానీ నాకు మాత్రం అవమానమే, బాధ మాత్రమే దొరికిపోయాయి. ఆ వ్యక్తికి డబ్బులు సంచులు సంచులు దొరికాయి. ఈ అన్యాయం ఎందుకు అని అడిగారు. యమధర్మరాజు ఇలా అన్నారు అప్పుడు వ్యాపారితో, పుత్రా, నీవు తప్పు అర్థం చేసుకుంటున్నావు. నీవు వాహనంతో ఢీకొట్టి కొన్న ఆ రోజే నీ జీవితంలో చివరి రోజు కావాల్సింది. కానీ నీ మంచి కర్మల వల్ల నీ మరణం కేవలం చిన్న గాయంగా మారింది. ఈ దుష్టుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నావా? ఇతని జాతకంలో రాజయోగం ఉంది. కానీ ఇతను చేసిన చెడు కర్మల వల్ల ఆ రాజయోగం కేవలం ఒక చిన్న డబ్బు సంచిగా మారింది. ఈ కథ చెప్పిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థ, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా? దేవుడు అన్యాయం చేస్తాడని ఆలోచించడం పూర్తిగా తప్పు. దేవుడు ఎప్పుడు కూడా ఏ రూపంలో ఏమి ఇస్తాడో మనిషికి అర్థం కాదు. కానీ నీవు మంచి కర్మలు చేస్తూ ఉంటే దేవుడి కృప ఎప్పుడు నీపై ఉంటుంది. అందుకే నీ మంచి పనులకు ఎప్పటికీ మార్చుకోవద్దు. ఎందుకంటే ఆ ఫలం నీకు ఈ జన్మలోనే దొరుకుతుంది. మనిషి విధి ఏమిటంటే ఎప్పుడు మంచి కర్మలు చేయడమే శ్రీకృష్ణుడి గీతలో చెప్పారు. ఎవరు చేసిన కర్మ అయినా అది మంచిదైనా చెడ్డదైనా వృధా కాదు. చాలామంది దేవుణ్ణి నమ్మారు, కానీ వాళ్ళ జీవితంలో ఏదో ఒక సంఘటన జరిగి దేవుడిపైన నమ్మకం పోగొట్టుకుంటారు. అలాగే కొన్ని కొన్ని సంఘటనల్లో దేవుడిపైన నమ్మకం కలుగుతుంది. పూర్వ జన్మ కర్మల ఫలం నిజంగా ఈ జన్మలో అనుభవించాల్సిందే. అలా అయితే పూర్వజన్మలో ఏ కర్మల శిక్ష ఈ జన్మలో నిరుద్యోగం, వివాహంలో అడ్డంకులు రూపంలో వస్తుంది.
గత జన్మలో పూర్వీకుల నుండి చాలా ఆస్తి వస్తుంది. భార్య దానం చేయమని చెప్పినా నీవు ఆలస్యం కాకుండా చేశావు. ఎవరి కోసమా ఎవరి ఖర్చు చేయలేదు. సుఖభోగాల జీవితం గడిపావు. భార్యను నిర్లక్ష్యం చేశావు. ఆ జన్మ తర్వాత వెంటనే ఈ జన్మ వచ్చిందని అవసరం లేదు. నిరుద్యోగం, డబ్బు సంపాదించడంలో వైఫల్యం అనేది పూర్వజన్మ పైన ఆధారపడి ఉంటుంది. నీ పురుషార్థంపై ఆధారపడి ఉంటుంది. సకాలంలో కష్టపడి డబ్బును సంపాదించుకోకపోవడం వలన ఇప్పుడు వివాహం కూడా జరగలేదు. నీవు చేతులు కాళ్ళు లేక వికలాంగిగా పుట్టి ఉంటే పూర్వజన్మల కర్మల శిక్ష ఈ జన్మలో నిరుద్యోగం, వివాహ అడ్డంకుల రూపంలో వచ్చిందని అనవచ్చు. నిజంగా పూర్వజన్మ కర్మఫలం ఈ జన్మలో అనుభవించాలా అంటే ఈ ప్రశ్న మీ అందరికీ కూడా మనసులో ఎప్పుడూ కూడా మెదిలాడుతూ ఉంటుంది. వివాహం జరగకపోతే మనల్ని మనమే నిందించుకోవాలి. ఎందుకంటే పేదరికంలో పుట్టడం తప్పు కాదు, కానీ పేదరికంలో చనిపోవడం పెద్ద తప్పు. మన చేతులు కాళ్ళు సరిగ్గా ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఈ రోజుల్లో చేతులు కాళ్ళు లేని వాళ్ళు కూడా దేశంలో పేరు సంపాదిస్తున్నారు. మరణం వరకు కూడా వారు ఏదో ఒక రీతిగా పోరాడుతూనే ఉన్నారు జీవితంలో. అదంతా పూర్వకర్మల ఫలమే. ఆ ఫలం మనకు తప్పకుండా దొరుకుతుంది. ఉదాహరణకు పండిన మామిడి తిన్నాక దాని గింజను దాటి ఎరుపు నీళ్లు పోస్తే వెంటనే ఫలం రాదు. నాలుగైదు సంవత్సరాల తర్వాత వేసవిలో మొదటి ఫలం దొరుకుతుంది. అలాగే మన కర్మల ఫలాలు లెక్క కూడా ఉంటుంది. పూర్వజన్మలో మనం ఎవరికైనా బాధ కలిగించామనుకుంటే ఈ జన్మలో ఆ బాధ మూడు నాలుగు రెట్లు మనకు తిరిగి సుఖం వస్తుంది. అలాగే సుఖం ఇచ్చామంటే అది కూడా మూడు నాలుగు రెట్లు సుఖంగా తిరిగి వస్తుంది. ఈ జన్మలో వచ్చే సుఖ దుఃఖాలను చూసి మనం ఎలాంటి కర్మ చేశామో అలాంటి ఫలం దొరుకుతుందని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి నిర్దోషిగానే కనిపిస్తారు. మనలోని దోషాల వల్లే ఈ ప్రపంచం దోషపూరితంగా కనిపిస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఈ ప్రశ్న వచ్చే ఉంటుంది, ఇదంతా నిజంగా నిశ్చయింతంగా జరుగుతుందా అంటే దేవుడు అంత బలహీనుడా? ఈ జన్మ కర్మల ఫలాన్ని తర్వాత జన్మలో ఇస్తాడా? మనిషి కర్మల శిక్ష పూర్వజన్మ కర్మల ఆధారంగానే వస్తుందట. నిష్కామ కర్మ అంటే ఏమిటంటే ప్రపంచ కర్మ ప్రధానం అని ఎందుకు అంటారంటే పూర్వజన్మ కర్మ ఫలం ఈ జన్మలో కూడా దొరుకుతుందా అంటే అన్ని కర్మల ఫలం వెంటనే దొరకాలని లేదు. చేయవలసిన ప్రార్థన చిన్న చిన్న ముక్కులైన సులభంగా భరించగలిగే రూపంలో వస్తుంది. పుణ్యం చేయడం వలన కర్మభోగాన్ని తప్పించుకోవచ్చు, కానీ పూర్తిగా తొలగించుకోలేము. పుణ్యం ఎక్కువ ఉంటే పాపభోగం కొంత బాగా తప్పుతుంది.